డైరెక్ట్ పేమెంట్ కాకుండా ముఖ్యమంత్రి గారు ఏదైతున్నదో అందరినీ కూడా అబ్జర్వ్ చేసి అందరినీ కూడా పర్మనెంట్ చేయటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తదనుగుణంగా దాని తర్వాత మీ అందరికీ తెలుసు, అది కోర్టుకు పోవటం, సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళటం, మళ్ళీ దానికి ఏదైతే ఉన్నదో మనం హైకోర్టుకు వచ్చిన తర్వాత దానికి ఆ హైకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా మనం ఏదైతే ఉన్నదో సర్వీస్ కండిషన్స్ కూడా అన్నీ డ్రాఫ్ట్ చేసి లేబర్ కమిషనర్కి పంపించడం జరిగింది. వారు ఏదైతే ఉన్నదో కొన్ని క్లారిఫికేషన్స్ అడిగితే అవి కూడా పంపించడం జరిగింది. అతి త్వరలోపలనే అది కూడా తొందర లోపలనే మీకు ఏదైతే ఉన్నదో వస్తుందని ఈ సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతున్నది. మీరే కాదు, ముఖ్యమంత్రి గారు కూడా దీని గురించి నాతో మాట్లాడడం జరిగింది, ఎందుకు ఇది లేట్ అవుతున్నదని చెప్పి. త్వరలోపలనే అది కూడా బహుశా నేను అనుకుంటే ఇంకొక ఈ నెల కాకుండా వచ్చే నెలలోపు అది కూడా కంప్లీట్ కాదు అవుతుందని నేను భావిస్తున్నాను. ఇంకొక మేజర్ డిమాండ్ మీది ఈ.